అవును, ఆయన చెప్పాడు. ఎందుకు ఎందుకు చెప్పాడంటే ఆయన ఆయనే సాక్ష్యాధారాల దగ్గరుండి చెరిపేయటానికి, తర్వాత ఈ కేసును తప్పుదోవ పట్టించడానికి కీలకంగా వ్యవహరించాడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు, ఇందులో కీలక సూత్రధారి దారుల్లో ఆయన ఒకడని కాబట్టి అంత క్లియర్గా ఆయన చెప్పగలిగాడు సిద్ధార్థ లూథ్రా గారు. ఇప్పుడు ఈ కేసులో చాలా కీలకమైన అంశాలని మౌనంగా పక్కకు తప్పించేశారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఏదైతే ప్రయత్నించాడో దర్యాప్తు సంస్థ కూడా అదే అంశాలను స్పృశించలేదు. ఆ అంశాలను స్పృశించకుండా మేము మమ అని పూర్తి చేయటం వేరు. ఇప్పుడు కొన్నిసార్లు పెళ్లి తంతును కూడా టైం లేకపోతే కొన్నిసార్లు కొంతమంది పురోహితులు తక్కువ షార్ట్ కట్లో చేసేసి మమ్మ అనిపించవయ్యా మేము మాకు ఓపిక లేదు అని చెప్పి కొంతమంది చేస్తారు. కొంతమంది మాత్రం శాస్త్రోక్తంగా చేస్తారు. వాళ్ళు అన్నమన్నా అనరు, ఎందుకంటే వాళ్ళు వృత్తి ధర్మాన్ని పాటించాలి. ఇక్కడ సిబిఐ కూడా వృత్తి ధర్మాన్ని వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా హాఫ్ వేలో అంటే సగంలో ముగిచేసి సర్వోన్నత న్యాయస్థానం ముందు పెట్టడం అంటే ఓ రకంగా న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నదనేదే సిద్ధార్థ లూథ్రా అభిప్రాయం.